అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని ఉన్నారు. మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, మనం చూస్తున్నాము ముంబై నటి జత్వానీ కేసు రోజు రోజుకి మారుతూనే ఉంది. కొత్త కొత్త కోణాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఈ Kukkala vidyasagar ఎవరైతే ఉన్నారో ఆయన పరారీలో ఉన్నారు ప్రస్తుతం. అయితే ఒంగోలుకి చెందిన ఒక లాయర్కి కారు ఇచ్చాడు ఆయన. ఎందుకు ఇచ్చారు అసలు? దీని గురించి కొంచెం డీటెయిల్గా చెప్పండి.
అసలు ఈ జత్వానీ కేసులో చూసుకుంటేనండి ఎన్ని రకాలుగా మనుషులు బయటకు వస్తున్నారు, ఎన్ని మలుపులు తిరుగుతున్నాయి, అసలు ఒక సినిమా స్టోరీ కూడా సరిపోదు అన్నట్టుగా ఉంది.
కొత్త కొత్తవన్నీ బయటకు వస్తున్నాయి.
కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. అసలు ఆ అమ్మాయి ఫోర్జరీ కేసు ఏంటి, డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసిందని ఐదు లక్షలు బ్లాక్మెయిల్ చేసిందని ఇట్లా వచ్చింది. అసలు ఐదు లక్షలు డిమాండ్ చేయటం ఏంటండి, కోట్లైనా అడుగుతారు కదా. అందులో వైసీపీ వాళ్ళని ఎవరైనా లక్షలు అడుగుతారా? అసలు వాళ్ళ డీలింగ్స్ అన్నీ కూడా వేల కోట్లు, వందల కోట్లు, లేకపోతే లక్ష కోట్లు.
ఐదు లక్షల అమ్మాయికి ఏ పార్టీ అసలు?
అమ్మాయికి అసలు అమ్మాయి పాపం అంటే అవతల వాడి స్టేచర్ నేను మాట్లాడుతున్నా, వైసీపీ వాళ్ళ స్టేచర్ చూసైనా ఆ పిల్ల అడుగుతుంది కదా. ఆ పిల్ల ఐదు లక్షలు అయితే అయి ఉండొచ్చు, కానీ ఐదు కోట్లు డిమాండ్ చేయాలి కదా. అయితే ఈ Kukkala vidyasagar ఎవడైతే ఉన్నాడో ఇప్పుడు అతని మీద లుకౌట్ నోటీస్ ఉంది, అతని ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, ఇప్పుడు పరారీలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఇంకెక్కడ ఉంటాడు? యలహంకలో ఉంటాడు. యలహంక ప్యాలెస్లోనో ప్యాలెస్ చుట్టుపక్కల ఉండొచ్చు. మనకు తెలుసు వాసుదేవరెడ్డి ఆల్రెడీ అక్కడ ఒక హోటల్లో ఉన్నాడు, వెంకటరెడ్డి కూడా చుట్టుపక్కల ఉన్నాడేమో తెలియదు. ఇంకో పక్క అసలు సజ్జల మీద కూడా ఇప్పుడు కేసు ఉంది ఈ విషయంలో. ఎందుకంటే vishal gunni ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ముగ్గురు సస్పెండ్ అయ్యారు కదా ఐపీఎస్లో, vishal gunni అప్రూవర్గా మారారు కదా. ఎందుకంటే అతను ఇంకా చాలా సర్వీస్ ఉంది ఆయనకి. ఆయన చెప్తున్నాడు, మమ్మల్ని మేము కనీసం రిలీవ్ కూడా చేయమన్నారు మమ్మల్ని, మేము చేయకపోతే మేము బలవంతంగా చేయాల్సి వచ్చింది అంటున్నాడు. ప్లస్ ప్రమోషన్స్ ఆశపడి కూడా చేసామని. సో vishal గున్నిని ఎవరైతే అంటే ఎవరైతే అప్రూవర్గా మారారో ఆయన కూడా ఇవన్నీ చెప్పాడు, ఇవన్నీ ఈ విషయాలన్నీ. సో ఇప్పుడు సజ్జల అసలు ఎక్కడున్నాడు, సజ్జలకి కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందని vishal gunni చెప్పాడు. అదేవిధంగా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు బయటికి రావాలి, భారతీరెడ్డి పేరు బయటికి రావాలి. మరోపక్క హోమ్ మినిస్టర్ పేరు అయితే చెప్పాడు. హోమ్ మినిస్టర్కి అంత పవర్స్ ఉన్నాయా? అసలు అక్కడ గత ప్రభుత్వంలో ఏ మినిస్టర్కి ఏ పదవి ఉందో ఎవరికీ తెలియదు. పేరుకి వాళ్ళు మంత్రులు అంతే, వాళ్ళు ఏ శాఖలో పనిచేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అంతా కూడా సజ్జలు చూసుకున్నాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చూసుకున్నారు. కాబట్టి ఇవాళ తానేటి వనిత పేరు తీసుకొచ్చినా కూడా అసలు ఆమెకి ఏమన్నా తెలుసా తెలియదా ఎవరికీ తెలియదు. సరే, సజ్జల చేయించాడు అనుకోవటానికి అంటే భారతీరెడ్డికి విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో Kukkala vidyasagar భార్యకి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి తను విద్యాసాగర్ అడగటం వల్ల భారతీరెడ్డి ఇన్వాల్వ్ అయ్యి జగన్మోహన్ రెడ్డికి చెప్తే, జగన్మోహన్ రెడ్డి సజ్జలకు చెప్తే ఈ కేసు ఇట్లా మలుపు తిరిగిందని మనం విన్నాం. కాబట్టి ఇవాళ అసలు Kukkala vidyasagar విషయానికి వస్తే ఇప్పుడు ఈ లాయర్ ఎవరైతే అన్నారు మీరు, ఇతను ఒంగోలులో ఉంటాడట. ఇతను తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టాలంటే ఈ డ్రాఫ్టింగ్ చేసేస్తాట కేసు మొత్తం. అంటే ఇతనే సొంతంగా ఎల్బీలన్నీ సృష్టించేసి ముందు డ్రాఫ్టింగ్ అయిపోయాక సాక్షులను తీసుకొచ్చేస్తాడు. అంటే ఈయన సొంతంగా రాసేస్తాడనమాట.
అంతా ఈయనే.
సో ఈ జత్వానీ కేసులో కూడా ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఆయన ఆ పని చేశాడు కాబట్టి ఆయనకు ఒక లగ్జరీ కారు Kukkala vidyasagar ఇచ్చాడు. ఇది పక్కకు పెడితే ఇప్పుడు అసలు ఆ లాయర్ విషయంలో అలాంటి వాళ్ళ డిగ్రీ అసలు ఉంచాలా, బార్ కౌన్సిల్ దీని మీద చర్యలు తీసుకోవాలా, అదొకటి. సో అతనికి ఎందుకంత వైసీపీ వాళ్ళ ఇష్టం అని చెప్పి ఇలా దొంగ కేసులు బనాయించేస్తాడా, ఇష్టానికి అతను కేసులు రాసేస్తాడా? ఇప్పుడు జత్వానీ ఒక ఆడపిల్ల అయి ఉండి ఎన్ని రకాల అవమానాలు ఆ పిల్ల పడిందండి. మరి దీనికి వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలిగా.
మహిళా పోలీసులు కూడా ఆమెపై దాడి చేశారు.
మహిళ ఎస్ఐ ఉండి ఆవిడ కడుపులో తన్నడం ఏంటి, అది దారుణం. సో ముర్ము గారు దాని మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇవాళ జత్వానీ కేసు తీసుకుంటేనండి అమ్మాయిని చూస్తే జాలేస్తుంది. అటు ఇండస్ట్రీ వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఆమెకు సపోర్ట్ చేయట్లా, ఇటు ఆ మహిళా మండళ్ళు సపోర్ట్ చేయట్లా, మానవ హక్కుల వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు. ఒక్క తెలుగుదేశం కూటమి ఒక్కటే ఆవిడ సపోర్ట్గా ఉంది. వైసీపీ వాళ్ళు దాని మీద కూడా రాళ్ళు వేస్తున్నారు, అమ్మాయిని చాలా నీచంగా మాట్లాడుతున్నారు. సో అలా ఎవరైతే నీచంగా మాట్లాడారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి, ఆ మాట్లాడిన వాళ్ళ మీద. ఎందుకంటే ఒక మహిళని అంత నీచంగా మాట్లాడటం అనేది తప్పు కదండి. ఇప్పుడు కేసు నడుస్తుంది అక్కడ, ఆ అమ్మాయి వెర్షన్ అమ్మాయి వినిపిస్తుంది. ముఖ్యంగా అమ్మాయి దగ్గర ఎవిడెన్స్లు ఉన్నప్పుడు వీళ్ళందరూ ఎవరు మాట్లాడటానికి. సో ఏది ఏమైనా ఇవాళ జత్వానీ కేసులో రకరకాల విషయాలు బయటకు వస్తున్నాయండి. ఆ అమ్మాయి దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ పిల్లని ఏం చేసి ఉండేవాళ్ళు. అసలు ఆ పిల్ల అదృష్టం కొద్దీ బతికి బట్టగట్టింది అంతే.
అయితే మేడం, ఈ కేసులో అన్నీ వస్తున్నాయి. ఒక మహిళకి ఎటువంటి సపోర్టు, ఇటు మహిళా మహిళలు అయితే ఏంటి, ఆ పార్టీ నేతలు మహిళా నేతలు అయితే ఏంటి, ఎవరు కూడా ఆమెకి సపోర్ట్ చేయట్లేదు. ఓన్లీ ఒక కూటమి ప్రభుత్వం ఒక్కటే ఆమెకి సపోర్ట్గా నిలబడింది. ఆమెకి న్యాయం జరుగుతుందంటారా?
ఇప్పుడు మీరు మహిళలు అంటే గుర్తుకొచ్చింది, అంటే ఇద్దరు అధికార ప్రతినిధులను కొత్తగా నియమించారు. ఒకళ్ళు ఆర్కే రోజా, ఒకళ్ళు యాంకర్ శ్యామల. ఇద్దరు నోర్లు విప్పారా?
అదే అండి, వాళ్ళిద్దరూ కూడా ఈ మహిళల విషయంలో నోరులు విప్పట్ల, వాళ్ళకి అవసరం లేని పనికి మాలని విషయాల్లో మటుకి నోరు విప్పి గట్టిగా మాట్లాడుతున్నారు కదా.
తిడుతున్నారు వాళ్ళు. ముఖ్యంగా శ్యామల అనే ఆవిడ మాట్లాడింది. అసలు ఆవిడ ఏంటండి, ఆవిడ శ్యామల ఎవరు అసలు? చంద్రబాబు నాయుడు మాట్లాడే ఇదే ఆవిడకు ఉంది అసలు. అసలు ఎంత దారుణం అది. అందుకని వీళ్ళు అసలు నువ్వు ఏ పార్టీ అని కాదు, ఒక మహిళకి అన్యాయం జరిగితే ఎవడైనా గళం విప్పాలి కదా. ఆర్కే రోజా లాంటి వాళ్ళు మాట్లాడతారు కదా,
గట్టిగా మాట్లాడతారు, మరి ఇప్పుడు వచ్చి మాట్లాడాలి.
కాబట్టి ఇవాళ ఎవరు తీసుకున్నా వైసీపీలో మహిళలు ఎవరు స్పందించడం లేదు, ముఖ్యంగా ఒక్క నేత స్పందించలేదు. సరే జరిగింది జరగలేదు అనేది కూడా చెప్పాలి కదా. సరే మీరు తప్పుడు కేసులు పెట్టారు, ఇలా జరగలేదు ఇలా జరిగింది అనైనా వ్యాఖ్యానించాలి, అది కూడా లేదు. ఏదేమైనా పాపం జత్వానికి మాత్రం చాలా అన్యాయం జరుగుతుందండి. కాకపోతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఆమెకి న్యాయం జరుగుతుందని మనం ఖచ్చితంగా ఆశిద్దాం.
Okay madam, thank you.
Thank you.